Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవి అయితే అవని చేసిన పనికి కోపంతో రగిలిపోతుంది. అందరి ముందు తను మోసగత్తే అన్నట్టుగా అవని చూపించడంతో పల్లవి అస్సలు తట్టుకోలేకపోతుంది. ఇక అవని దగ్గరకొచ్చి, చూడు, నీ వల్లే నీ వల్లే ఈరోజు నాకు ఇట్లాంటి పరిస్థితి వచ్చింది. నువ్వు నువ్వు చేసిన పని వల్లే నేనిలా అందరి మనసుని బాధ పెట్టవలసి వచ్చింది అని చెప్పి పల్లవి అయితే ఇక అవనిని నిలదీస్తూ ఉంటే ఒక్కసారిగా అవని, పల్లవి ఏం మాట్లాడుతున్నావు, నా వల్ల నువ్వు అందరికీ అబద్ధం చెప్పడం ఏంటి అని అంటుంటే, అవునక్క, కనీసం కడుపుతో ఉన్నానన్న సంగతి తెలిస్తే నా మనసులో ఉన్న కోరికని తీరుస్తారేమో, మా డాడ్ని బయటికి తీసుకొస్తారేమో అని ఆశపడ్డాను. కానీ కానీ నేను బాధపడినా పర్వాలేదని మళ్ళీ మా డాడ్ని లోపలే ఉంచారు. మరిదంతా నువ్వు చేసిన పని వల్లే కదా అని చెప్పి ఇక పల్లవి అయితే చాలా బాధపడుతూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక పెద్దావిడ, రాజేంద్ర ఏంట్రా ఇట్లాంటి పరిస్థితి తీసుకొచ్చావు, చూసావుగా నీ నీ పెద్ద కోడలు వల్ల అందరూ అందరం ఈరోజు సంతోషంగా లేకుండా పోయింది అని చెప్పి ఇక పెద్దావిడైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని రాజేంద్ర దగ్గరకు వచ్చి, మావయ్య గారు నేనేం చేశాను, అందరూ నన్ను నిందిస్తున్నారు అని అంటుంటే ఇక రాజేంద్ర, అమ్మా అవని నువ్వేం బాధపడకు, త్వరలోని అన్నీ సర్దుకుంటే అనుకుని ఇక అక్కడి నుంచి రాజేంద్ర వెళ్ళిపోతాడు. ఇక కమలైతే అవని దగ్గరకొచ్చి, వదిన పల్లవి చేసిన తప్పుకి నన్ను క్షమించండి అని చెప్పి ఇక కమల్ అవని కాళ్ళ మీద పడతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటికైతే మీనాక్షి వస్తుంది. మీనాక్షిని చూసిన అవని మీనాక్షిని హత్తుకోవడంతో మీనాక్షి, ఊరుకో అవని ఊరుకో, ఇదంతా నువ్వు నీ తండ్రి గురించి చెప్పకపోవడం వల్లే కదా ఇట్లాంటి అవమానాలు అని అంటుంటే ఒక్కసారిగా అవని తలెత్తి మీనాక్షి వైపు చూస్తుంది. మీనాక్షి, ఏంటవని అలా చూస్తున్నావు? నేను అన్నది నిజమే కదా, తండ్రెవరో చెప్పుకోలేని స్థితిలో ఉండడం వల్లే కదా అందరూ నిన్ను ఇంతలా అవమానిస్తున్నారు. అలాగే నా భర్త గురించి నేను చెప్పుకోలేకపోవడం వల్లే కదా నిన్ను అందరూ కూడా ఒక తప్పు చేసిన మనిషిలాగా చూస్తున్నారు అని చెప్పి మీనాక్షి మాట్లాడుతూ ఉంటే ఇక అవని, అమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా, ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు, అసలు ఏమైంది నీకు, నువ్వు చక్రధర్ని ఎందుకు కలవడానికి వెళ్ళావు అని అంటుంటే ఇక మీనాక్షి అయితే అవని చెయ్యి పట్టుకుని బయట పెరట్లోకి తీసుకెళ్తుంది. ఇంకా అవని, అమ్మా ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటే అవని, నువ్వు మీ నాన్నని విడిపించాలమ్మా అని చెప్పడంతో ఒక్కసారిగా అవని ఒక అడుగు వెనక్కి వస్తుంది. అమ్మా, నువ్వు చెప్తుంది నిజమా? నువ్వు నువ్వు నాన్నని విడిపించాలనుకుంటున్నావా అని అంటుంటే, చూడమ్మా అవని, మీ నాన్నని బయటికి తీసుకురమ్మని అడుగుతుంది మీ నాన్న మీద నాకు ప్రేమ ఉందని కాదు. చూడమ్మా, ఇప్పటికే తండ్రి లేడని, అసలు ఉన్నాడో లేడో, ఎవరికి పుట్టారో అని నీ గురించి భరత్ గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతుంటే విని తట్టుకోలేకపోతున్నాను. నేను ఎన్నాళ్ళు బ్రతుకుతానో కూడా తెలీదు. నన్ను ఎవరు ఏమనుకున్నా నాకు పెద్దగా ఇబ్బందేమీ లేదు. ఎందుకంటే మీ నాన్న వదిలి వెళ్ళిన దగ్గర నుంచి అట్లాంటి మాటలకి అలవాటు పడిపోయాను. కానీ ఇప్పుడు నా వల్ల నువ్వు భరత్ కూడా అందరి ముందు తల దించుకోవాల్సి వస్తుంది. అందుకే అందుకే చెప్తున్నాను, చూడు, మీ నాన్నని బయటికి విడిపిస్తే నీ కన్న తండ్రి అలాగే నా మెడలో తాళి కట్టింది ఆయనే అని అందరి ముందు నిజాన్ని చెబుతా అన్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అవని, అమ్మా నువ్వు మళ్ళీ మళ్ళీ ఆ చక్రధర్ని గుడ్డిగా నమ్మడం మొదలు పెడుతున్నావమ్మా. చూడమ్మా, ఒకవేళ ఆ చక్రధర్ బయటికొస్తే ఆయన అందరికీ నిజం చెప్తాడు అని నువ్వు పిచ్చిగా నమ్ముతున్నావు. వాడు బయటకొచ్చిన మరుక్షణం అడ్డు అడ్డుగా ఉన్నా నిన్ను చంపి చేతులు దులుపుకుంటాడు. తర్వాత తమ్ముణ్ణి నన్ను ప్రాణాలతో వదిలేస్తాడని ఎలా అనుకుంటున్నావు అని చెప్పడంతో ఒక్కసారిగా మీనాక్షి, చూడు అవని, చక్రధర్ మాటలు విన్న తర్వాతే నేనిక్కడికి వచ్చాను. ఆయనలో నాకు నమ్మకం కలిగింది. ఆయన ఈ విషయాన్ని మనంతట మనం బయటపెట్టి అవమానపడే కంటే ఆయనే ఈ నిజాన్ని అందరి ముందు బయటపెట్టి ఆయనే మీ నాన్నని చెబుతా అన్నారు అని చెప్పి ఇక మీనాక్షి అయితే అవనితో చెబుతూ ఉంటే అవని, అయ్యో అమ్మా, నీకెలా చెప్తే అర్థమవుతుంది? ఇప్పటికే ఒకసారి ఆయన వల్ల మోసపోయి అందరి ముందు తలదించుకునే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఆయన వల్ల నీ ప్రాణాలు కోల్పోతానంటే అది చూస్తూ నేను ఊరుకోలేను. అమ్మా, నీకేం తెలీదు. ఆ చక్రధర్ నా కన్న తండ్రి అన్న నిజాన్ని వాడి నోటితోనే బయట పెట్టేలా నేను చేస్తానని చెప్పాను కదా. అంతవరకు నువ్వు ఆ చక్రధర్ని కలవడానికి వెళ్ళొద్దమ్మా అని చెప్పి ఇక అవని అయితే మీనాక్షితో చెబుతూ ఉంటుంది. ఇదంతా దొంగచాటుగా విన్న పల్లవి, ఏంటి డాడ్తోని నీ కన్న తండ్రి అని చెప్పిస్తావా? అది ఎన్నటికీ జరగదు. అసలు నీ దగ్గర ఉన్న ఆ డాక్యుమెంట్స్ దొరికితే తర్వాత డాడ్కి మీకు ఎట్లాంటి సంబంధం ఉందో ఎవ్వరికీ చెప్పుకోలేరు. ఆ డాక్యుమెంట్స్ నాకు కనుక దొరికితే మీ పరిస్థితి ఎట్లా ఉంటుందో అప్పుడు అప్పుడు మీకు తెలుస్తుంది అని చెప్పి ఇక పల్లవి తన మనసులో అనుకుంటూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఉదయాన్నే చక్రధర్ ఫోటో ఒకటి పెట్టి పల్లవి ఒక దండని పట్టుకుని ఇంట్లో అందరినీ పిలుస్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా హాల్లోకైతే వస్తారు. ఇంకా రాజేంద్ర అయితే పల్లవి ఏమైంది అని అంటుంటే, మావయ్య డాడ్ని అలా జైల్లో ఉంచే కంటే ఆయన్ని చంపేయచ్చు కదా అని అంటుంటే ఒక్కసారిగా పెద్దావిడ, ఏ పల్లవి ఏం మాట్లాడుతున్నావే, రాను రాను మతిపోతుందా ఏంటి, ఆయన్ని కన్న తండ్రే ఆయన్ని చంపేయమంటున్నావేంటి అని అంటుంటే, మరి ఏం చేయాలమ్మమ్మ చెప్పు, డాడ్ దూరమైనందుకు అక్కడ అమ్మ ఎంతలా కుమిలిపోతుందో నీకు అర్థం కావట్లేదు. అక్కడ అమ్మ పడే బాధని చూడలేకపోతున్నాను. ఇక్కడ మీరందరూ డాడ్ని ఎన్నటికీ బయటికి తీసుకురారని నిర్ణయించుకున్నారు. ఇక నా వల్ల కాదు, అందుకే అందుకే ఈ దండేసి డాడ్ని చంపేయండి మావయ్య అని చెప్పి ఇక పల్లవి పల్లవి అయితే పూలదండని చక్రధర్ చక్రధర్ ఫోటోకి వేయమని రాజేంద్ర చేతిలో పెడుతుంది. ఒక్కసారిగా రాజేంద్ర ఆ పూలదండని విసిరి కొడతాడు. పల్లవి ఏం చేస్తున్నావు, బుద్ధుందా నీకు? చూడు ఆయనకి తప్పు చేశాడు కాబట్టి శిక్ష పడింది, కానీ ఆయన చనిపోవడం ఏంటమ్మా, ఇట్లాంటి పిచ్చి మాటలేంటి అని అంటుంటే ఇక పార్వతి కూడా, చూడమ్మ పల్లవి, మీ నాన్న విషయంలో నువ్వెంతగా బాధపడుతున్నావో అర్థం చేసుకోగలను, కానీ నువ్విలా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం నాకేమాత్రం కూడా నచ్చలేదు. ముందు ఆ ఫోటోని తీసి లోపల పెట్టు అని అంటుంటే, అత్తయ్య నా వల్ల కాదత్తయ్య, ఇంకా ఇంకా నేను ఈ ఇంట్లో ఏడుస్తూ కూర్చోలేను. అక్కడ డాడేమో జైల్లో శిక్షని అనుభవిస్తున్నాడు. డాడ్ని గుర్తు చేసుకుంటూ అమ్మ అక్కడ కుమిలిపోతుంది. వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఇంకా నేను బ్రతికుండడం వేస్ట్, అందుకే అందుకే నాకు బ్రతకాలని లేదు, బ్రతకడమే కాదు నాకసలు ఈ ఇంట్లోనే ఉండాలని లేదు అని చెప్పి పల్లవి చాలా ఆవేశంగా తన బట్టల బ్యాగ్ని సర్దుకుంటూ ఉంటుంది. ఇక పల్లవికి ఎవరు ఎలా నచ్చ చెప్పాలో అర్థం కాక సతమతమవుతూ ఉంటారు. ఇక అవని అయితే కమల్ దగ్గరకొచ్చి, కన్నయ్య పల్లవిని నువ్వు మాత్రమే ఆపగలవు, చూడు ఇప్పుడు తనకి ఎవరేం చెప్పినా సరే వినే పొజిషన్లో లేదు, నువ్వే తనకి నచ్చ చెప్పి తను వెళ్లకుండా ఆపు అని చెప్పి ఇక అవని అయితే కమల్కి చెప్పడంతో కమల్ ఇక అవని చెప్పిన మాటలకి మౌనంగా ఉండిపోతాడు. కన్నయ్య ఏం మాట్లాడవేంటి అని అంటుంటే, వదిన పల్లవిని ఆపాలంటే తను వాళ్ళ నాన్నని బయటికి తీసుకురమ్మంటుంది. నేను అది చెయ్యలేను, మరి పల్లవిని ఎలా ఆపగలుగుతాను వదినా అని అంటుంటే, చూడు కన్నయ్య, నువ్విలా ఎందుకు మాట్లాడుతున్నావు, చూడు నువ్వెళ్ళి పల్లవిని వెళ్లకుండా ఆపు అని చెప్పి ఇక అవని అయితే కమల్కి నచ్చ చెప్పి అక్కడి నుంచి లోపలికైతే పంపిస్తుంది. ఇక కమల్, పల్లవి ఏంటిదంతా, వెళ్ళిపోవడమేంటి, వద్దు పల్లవి వెళ్ళమాకు అని అంటుంటే ఇక పల్లవి, వద్దు బావా వద్దు, నేనంటే ఇష్టపడేవాళ్ళు ఇక్కడెవరూ లేరు, అలాగే నాతో పాటు మా అమ్మకి కూడా ఇక్కడ ఈ ఇంట్లో ఎట్లాంటి విలువ లేదని అర్థమైపోయింది. మా డాడ్ని విడిపించకుండా అనుక్షణం నరకం అను అనుభవిస్తున్నాను. అక్కడ జైల్లో డాడ్ కూడా అంతే బాధపడుతున్నారు. వద్దు బావా వద్దు, ఇట్లాంటి ఇంట్లో ఇంకా నేను ఉండలేను అని చెప్పి ఇక పల్లవి అయితే వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటే కమల్ మాత్రం పల్లవిని ఆపేసి, పల్లవి నేను చెప్పేది కాస్త విను అని చెప్పి పల్లవికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ పల్లవి మాత్రం అస్సలు వినిపించుకోదు. ఇక కమల్ అయితే, చూడు పల్లవి, ఏదో ఒకటి చేసి అన్నయ్యతో నేను మాట్లాడతాను, మీ నాన్నని నేను బయటికి తీసుకొస్తాను అని అంటుంటే ఒక్కసారిగా పల్లవి కమల్ వైపు చూసి, బావా నువ్వు చెప్తుంది నిజమా? మొన్నట్లాగే మా డాడ్ని బయటికి తీసుకొచ్చి నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను అంటూ మళ్ళీ డాడ్ని జైలుకు పంపిస్తావా అని చెప్పి ఇక కమల్ కమల్ని అడుగుతూ ఉంటే కమల్, లేదు, ఈసారి మీ నాన్నని నిజంగానే బయటికి తీసుకొస్తాను, నా మాట నమ్ము అని చెప్పి కమల్ అయితే ఇక పల్లవికి నచ్చ చెప్పి పల్లవి వెళ్లకుండా ఆపేస్తాడు. ఇక ఇక్కడ చూస్తే అవని అయితే ఇంట్లో జరుగుతున్న గొడవలన్నింటికీ కారణం చక్రధర్ జైల్లో ఉండడమే. కానీ అట్లాంటి మనిషి బయటికి వస్తే మళ్ళీ ఎవరికి ఎట్లాంటి హాని కలుగుతుందా అని అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మీనాక్షి అయితే అవని దగ్గరికి వచ్చి, అవని దేని గురించి ఆలోచిస్తున్నావు అని అంటుంటే ఇక అవని ఏం మాట్లాడకుండా మౌనంగా మీనాక్షి వడిలో తల పెట్టుకుంటుంది. ఇక మీనాక్షి అయితే, చూడమ్మా అవని, నువ్వు ఎందుకు ఇంతలా బాధపడుతున్నావో అర్థం చేసుకోగలను. చూడు, ఇంట్లో జరుగుతున్న ఈ గొడవలన్నింటికీ కారణం చక్రధరే అన్న విషయం నీకు అర్థమైంది. చూడమ్మా, ఇంకా నువ్వు ఇలా ఆలోచించి టైం వేస్ట్ చేయొద్దు, నా మాట విను, చక్రధర్ని బయటికి తీసుకురా, నువ్వు చెప్తే ఖచ్చితంగా అల్లుడు గారు వింటారు అని అంటుంటే, అమ్మా నువ్వు చెప్పినట్టుగానే ఆ చక్రధర్ని బయటికి తీసుకురావడానికి ఆయన్ని ఒప్పిస్తాను, కానీ ఆయన చక్రధర్ చేసిన మోసాల్ని మర్చిపోలేకపోతున్నారు, ఆయనకి ఎట్లా నచ్చ చెప్పాలో అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక మీనాక్షి అయితే, అవని మీ నాన్న గురించి ఇంట్లో అందరికీ చెప్పాలని నీకు లేదా అని అంటుంటే, అమ్మా చూడమ్మా, నా కన్న తండ్రి ఎవరని ఇంట్లో అందరూ నన్ను అడుగుతున్నారు, అవమానిస్తున్నారు, బాధ పెడుతున్నారు. కానీ నిజాన్ని ఎందుకు బయటపెట్టట్లేదో తెలుసా? నిజం తెలిసిన మరుక్షణం అందరూ కలిసి నిన్ను ఏం చేస్తారా అని భయంగా ఉందమ్మా. ఆ తర్వాత ఈ ఇంట్లో నాకు గౌరవం ఉంటుందనుకుంటున్నావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే ఇక మీనాక్షి, చూడవని అదంతా నాకు తెలీదు, మీ నాన్నగారిని బయటికి తీసుకొస్తేనే ఈ గొడవలన్నింటికీ ఒక పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి మీనాక్షి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా అవని ఎన్నడూ లేంది అమ్మకి నా మీద కోపం వచ్చింది, నేనే ఏదో ఒకటి చేసి ఆయన్ని ఒప్పించాలని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. అక్షయ్ అవనిని చూసి, అవని నేనే నీ దగ్గరికి రావాలనుకున్నాను, ఏంటవని ఇంట్లో వాళ్ళన్న మాటలకి నువ్వు చాలా బాధపడుతున్నావు కదా అని అంటుంటే ఇక అవని, ఏవండి ఇంట్లో వాళ్ళన్న మాటలకి నేనెందుకు బాధపడతానండి, వాళ్ళందరూ నా వాళ్ళే కదా, కానీ మీరు మీరు మీ మనసు మార్చుకోవాలండి అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్, అవని దేని గురించి అని అడుగుతూ ఉంటే, ఏవండి ఇంట్లో వాళ్ళన్నారని కాదు, కానీ మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. చక్రధర్ చెడ్డవాడే కావచ్చు, కానీ ఆయన కూడా మన కుటుంబంలో మనిషి. ఆయన వల్ల అటు పిన్నిగారు చాలా బాధపడుతున్నారు, అలాగే పల్లవి ఎంతగానో కుమిలిపోతుంది. ఆయన్ని బయటికి తీసుకొచ్చాక ఇక ఆయన ఎలాంటి తప్పు చేయకుండా ఆయన్ని ఒక కంట మనమే కనిపెట్టాలి అని అంటుంటే ఇక అక్షయ్, చూడు అవని, ఆ చక్రధర్ చాలా అంటే చాలా దుర్మార్గుడు. అతను ఇప్పటికే మన మీద కోపంతో పగతో రగిలిపోతున్నాడు. వాణ్ణి కనుక ఇప్పుడు బయటికి తీసుకొస్తే ఆ మరుక్షణం మన కుటుంబాన్ని ఎలా నాశనం చేయాలా అని ఆలోచించడం మొదలు పెడతాడు. అట్లాంటి వాణ్ణి జైల్లో ఉండడమే కరెక్ట్ అని అంటుంటే ఇక అవని అయితే అక్షయ్ని ఎలాగోకలా కన్విన్స్ చేసి ఇంకా చక్రధర్ని బయటికి తీసుకురావడానికైతే ఒప్పిస్తుంది. అలాగే రాజేంద్ర కూడా అక్షయ్తో మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు. ఇక అక్షయ్తో రాజేంద్ర, చూడు అక్షయ్, నువ్వు ఆ చక్రధర్ మీద చాలా కోపాన్ని పెంచుకున్నావు. వాడు చేసిన తప్పులకి ఎన్నటికీ క్షమించకూడదు. కానీ వాడు మీ మేనత్త భర్త, వాణ్ణి అలా జైల్లో పెట్టి ఇంటి ఆడపిల్లని బాధ పెట్టడం అంత మంచిది కాదు. చూడు, వాణ్ణి బయటికి తీసుకురా అని చెప్పడంతో ఇక అక్షయ్ కూడా, సరే నాన్న, మీరు చెప్పినట్టుగానే ఆ చక్రధర్ని బయటికి తీసుకొస్తాను. కానీ వాడికి బయటికి వచ్చాక మన కుటుంబం మీద ఎట్లా పగ తీర్చుకుంటాడని భయంగా ఉంది అని చెప్పడంతో ఇక చక్రధర్ మీరందరూ ఉండగా మనకేమవుతుంది, అలాంటిది ఏది జరగదు, ముందు చక్రధర్ని బయటకు తీసుకురండి అని చెప్పడంతో ఇక అవని అక్షయ్ వెళ్ళి చక్రధర్ని బెయిల్ మీద ఇంటికి తీసుకొస్తారు. ఇక చక్రధర్ని చూసిన పల్లవి అయితే తెగ సంబరపడిపోతూ కమల్ దగ్గరికి వెళ్ళి, బావా ఎన్ని రోజులు నీ గురించి ఏదో అనుకున్నాను, కానీ నువ్వు నాకిచ్చిన మాట ప్రకారం మా డాడ్ని బయటికి తీసుకొచ్చావు అని చెప్పి ఇక కమల్ని హత్తుకుని తెగ సంబరపడిపోతుంటే కమల్ మాత్రం మౌనంగా ఉండిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే రాజేశ్వరి కూడా చాలా సంతోషంగా పల్లవి వాళ్ళ ఇంటికొచ్చి, అన్నయ్య మీ కుటుంబం గురించి మీ గురించి తప్పుగా మాట్లాడాను, నా భర్తని జైల్లో పెట్టించారని, ఆయన్ని బయటికి తీసుకురాకుండా అనుక్షణం నన్ను ఈ బాధ పెడుతున్నారని మిమ్మల్ని మిమ్మల్ని శపించాను, శాపనార్థాలు పెట్టాను, నన్ను క్షమించండి ఏవండి అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే చక్రధర్ని దగ్గరికి తీసుకుంటుంటే ఇక రాజేంద్ర, ఆగు రాజేశ్వరి ఆగు, వీణ్ణి బయటికి తీసుకురమ్మనడానికి చాలా పెద్ద కారణాలే కారణమే ఉంది అని చెబుతుంటే ఇక పల్లవి, ఓ అర్థమైంది మావయ్య, మొన్న నాకు ఒడి నింపడానికి మా నాన్నని పర్మిషన్ మీద రెండు గంటలు బావగారు తీసుకొచ్చినట్టు ఇప్పుడు మీరు కూడా మా డాడ్ని పర్మిషన్ మీద బయటకు తీసుకొచ్చాను అంటారు అంతే కదా అమ్మా, వీళ్ళు ఎన్నటికీ మారమ్మా అని చెప్పి ఇక మీనాక్షి రాజేశ్వరితో మాట్లాడుతుంటే ఇక రాజేంద్ర అయితే మీనాక్షిని తీసుకొచ్చి ఇక రాజేశ్వరి అలాగే చక్రధర్ పక్కపక్క నుంచుంటే మరొక వైపుగా మీనాక్షిని నుంచోపెట్టి, రాజేశ్వరి నువ్వు నీ భర్తని బయటికి తీసుకొచ్చినందుకు చాలా బా సంతోషించావు, కానీ నీ భర్త బయటికి రావడానికి కారణం ఇదిగో అవని తల్లి మీనాక్షి అని చెప్పడంతో ఇక రాజేశ్వరి అయితే మీనాక్షి దగ్గరికి వెళ్ళి, మీ వల్లే నా భర్త బయటికి వచ్చాడా, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంటే రాజేశ్వరి, ఆగు, నేను ఇంకా చెప్పింది పూర్తి కాలేదు, చూడు నీ భర్త బయటికి రావడానికి మరొక కారణం ఉంది. ఇక్కడ కొంతమంది మీనాక్షి గారిని అలాగే అవనిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నోటికి వచ్చినట్టు అవమానించారు. వాళ్ళందరికీ నిజం తెలియడం కోసమే ఈరోజు చక్రధర్ని ఇక్కడికి పిలిపించాను. ఇప్పటికైనా నిజం చెప్పు, ఈ మీనాక్షి నీకు ముందే తెలుసు కదా అని అంటుంటే చక్రధర్, చూడండి మీరు నన్ను బయటికి తీసుకొచ్చారని ఎవరినో చూపించి మీకు తెలుసా అని నన్నిలా అందరి ముందు అవమానించకండి. అసలు ఈ మీనాక్షి ఎవరో నాకెలా తెలుస్తుంది, తను అవని తల్లి కదా అని అంటుంటే ఇక రాజేంద్ర అయితే, చూడు మర్యాదగా నిజం చెప్తావా, నిజమేంటో అందరికీ నేనే చెప్పమంటావా అని చెప్పి ఇక రాజేంద్ర లోపలికి వెళ్ళి ఒక ఫైల్ని తీసుకొచ్చి, ఇది చూసిన తర్వాత కూడా నువ్వు నిజం చెప్పకపోతే నేనే చెప్పవలసి ఉంటుంది అని చెప్పి రాజేంద్ర అయితే ఇక చక్రధర్కి ఫైల్నైతే ఇస్తాడు. ఒక్కసారిగా ఆ ఫైల్ తన ఆస్తి డాక్యుమెంట్స్ అన్న సంగతి తెలుసుకుని చక్రధర్ అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతుంటాడు. ఇక పల్లవి అయితే డాడ్ ఏమైంది అని అంటుంటే ఇదే ఆ ఫైల్ అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్లవికి సైగ చేస్తాడు. ఇక రాజేశ్వరి అయితే ఏవండి ఏమైంది అని చెప్పి ఆ ఫైల్ని తీసి చూడటంతో ఒక్కసారిగా రాజేశ్వరికి దిమ్మ తిరిగిపోతుంది. ఎందుకంటే చక్రధర్ కోట్ల ఆస్తి అవని అలాగే భరతులకి చెందేలా రాయడం చూసి షాక్ అయిపోతూ, ఏవండి ఏంటిదంతా, మీ ఆస్తి మొత్తం అవనికి భరత్కి చెందేలా రాశారు, అసలు ఇలా ఎందుకు చేశారు? మన కన్న కూతురు పల్లవి, మన మనకి ఉన్న ఒకే ఒక్క వారసురాలు పల్లవి, మరి తనకి కాకుండా ఇలా అవని భరత్లకి మీ ఆస్తి రాయడమేంటి అని అంటుంటే చెప్తాను, దానికి కారణమేంటో నేను చెప్తాను రాజేశ్వరి.